కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో జిల్లా మైనార్టీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జరిగిన ఈ సెమీ క్రిస్మస్ వేడుకల్లో ముఖ్య అతిథులుగా జిల్లా జాయింట్ కలెక్టర్ ఎం మౌర్య భరద్వాజ్, స్థానిక ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి, మాజీ మంత్రి పల్లె రఘునాథరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్రిస్మస్ కేక్ను కట్ చేసి వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ సెమీ క్రిస్మస్ నూతన సంవత్సర వేడుకలు నిర్వహించడం జరుగుతోందని, ఈ ఉత్సాహభరిత పండుగ వాతావరణంలోని వేడుకల్లో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులందరికీ నా హృదయపూర్వక క్రిస్మస్ శుభాకాంక్షలు. సాధారణంగా ప్రపంచంలో అరాచకాలు, అక్రమాలు, అన్యాయాలు, దౌర్జన్యాలు మితిమీరిపోతే భగవంతుడు మానవ రూపంలో జన్మిస్తాడనేది ఏమాత్రం సందేహం లేదు, అతిశయోక్తి అంతకన్నా కూడా కాదు. కాబట్టే 2000 సంవత్సరాల కిందట రోమన్ సామ్రాజ్యంలో ఒక మారుమూల గ్రామంలో ఓ పశువుల కొట్టంలో యేసు ప్రభువు భగవంతుడు మనకు ప్రసాదించాడు. ఆ రోజున అద్భుతాలు జరిగాయి. ఎవరు ఊహించినంతగా ఆయన జన్మించినప్పుడు అద్భుతాలు జరిగాయి. దేవదూతలు వచ్చి ఆయన గొప్పతనాన్ని గురించి కీర్తించారు. ఆ పశువుల కాపులందరికీ కూడా ఆ విషయాన్ని వాళ్ళు బోధించడం జరిగింది. యేసుక్రీస్తు ప్రభు జన్మకు కారణం ఏమంటే, ప్రపంచంలో ఉండే లోకులు చేస్తున్న పాపాలను విముక్తి చేయాలి, వారికి మోక్షాన్ని ప్రసాదించాలి.
మన సెమీ క్రిస్మస్ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా సత్యసాయి జిల్లా యంత్రాంగం తరపున క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో మనకి యేసు ప్రభు ఆయన జీవిత చరిత్ర ద్వారా కానీ, లేకపోతే ఆయన బోధనల ద్వారా కానీ మనకి ముఖ్యంగా చెప్పిన మంచి విషయాలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, కరుణ, క్షమాగుణం, దయ, ఇవన్నీ కూడా మన నిత్య జీవితంలో మనము అలవర్చుకోవాలని ఈ పండగ సందర్భంగా మళ్ళీ మరొకసారి ఆయన బోధనల్ని, ఆయన జీవిత చరిత్రని ఒకసారి స్మరించుకుని మన జీవితంలో మనము ముందుకు సాగాలి అని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే ఈ క్రిస్మస్ పండుగ ఏదైతే ఉందో మీ అందరి కుటుంబాల్లోని సంతోషము తీసుకురావాలని చెప్పి, ఒక ఉత్సాహభరితమైన వాతావరణము, ఒక పండుగ వాతావరణం తీసుకురావాలని, మీ కుటుంబాలు అందరూ కూడా సంతోషంగా ఈ పండుగని జరుపుకోవాలని చెప్పి జిల్లా యంత్రాంగం తరపున కోరుకుంటున్నాము. కొన్ని అనివార్య కారణాల వల్ల కలెక్టర్ గారు రాలేదు, కలెక్టర్ కాన్ఫరెన్స్లో ఉన్నారు. ఆయన తరపున కూడా అందరికీ.